వారికి ఆర్థిక మంత్రిగా బాధ్యత అప్పచెప్పినప్పుడు ఆయన గారు ఇచ్చిపోయిన అప్పు ఏడు లక్షల కోట్ల రూపాయలు. ఏడు లక్షల కోట్ల రూపాయలు ఆయన గారు అప్పు చేస్తే పెద్దలు భట్టి విక్రమార్క గారు ప్రతి నెల ఏడు వేల కోట్ల రూపాయలు మిత్తి కడుతున్నాడు. అప్పు చేసిందేమో అయ్యగారు, మిత్తి కడుతున్నదేమో భట్టి విక్రమార్క గారు. ప్రతి నెల తిన్నా తినకపోయినా ఉపాసం బండి అయినా పోయినసారి చేసిన అప్పులకు ఇప్పుడు మన భట్టి విక్రమార్క గారు ప్రతి నెల దాదాపుగా ఏడు వేల కోట్ల రూపాయల మిత్తి కడుతున్నాడు. తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు సంవత్సరానికి పన్నెండు నెలలకు కలిపి కడుతున్న మిత్తి అప్పు ఆరు వేల ఐదు వందల కోట్లు. ఆనాడు సంవత్సరానికి కట్టే బ్యాంకు అప్పు ఇవాళ ప్రతి నెల కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రతి నెల గతంలో ప్రభుత్వ అధికారులకు జీతాలు ఇవ్వాలన్న కష్టంగా ఉండే, ఎత్తుకొని ఎత్తుకొని జమ చేసి ఇచ్చే పరిస్థితి. అక్కడి నుంచి ప్రభుత్వ అధికారులకు పెన్షన్దారులకు ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఐదు వేల కోట్ల రూపాయలు జీతభత్యాలకు ఈరోజు మనం కేటాయిస్తున్నాము, నిధులు విడుదల చేస్తున్నాం. సరిగ్గా ఏడు నెలలు మనం మహాలక్ష్మి కానీ, గృహజ్యోతి కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ ఇట్లా వివిధ ఖాతాలకు వివిధ మన ఆరు గ్యారంటీలలో అమలు చేసిన ఐదు గ్యారంటీలకు ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు మన ప్రభుత్వం ఖర్చు పెట్టింది.